హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు సండే కదా, ఏం చేయను, ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. అండ్ ఏం చేస్తే ఈరోజు నా కడుపు నిండుతుందని ప్లాన్ చేశాను. అండ్ నా కోసమే కాదు, ఇంట్లో ఉన్న ఇద్దరు చిట్టి బుడతలకు కూడా ఆకలి ఆకలి అంటుంటే వాళ్ళకి ఏం చేయాలని ట్రై చేస్తూ chicken కావాలి నాన్న అని నా కుమార్తె అడిగింది. సరే తను అడిగింది కదా అనేసి పోయేసి అందరికీ ఉపయోగపడుతుంది కదా అని నా స్టైల్లో నేను చేసినటువంటి chicken కూర, అదేనండి చికెన్ కర్రీ ఎలా ఉందనేది మీరు నాకు కామెంట్ ద్వారా చెప్పండి. అలాగే లైకుల ద్వారా కూడా మీరు ఇచ్చే లైకులు నాకు ఎంతో బూస్ట్ అవుతుంది, 10 మందికి షేర్ అవుతుంది. నా ఛానల్ను అప్పుడప్పుడు కంటెంట్ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. ఇంతకీ అసలైన విషయం ఏంటంటే, ఈరోజు నేను ఇంట్లో ఒంటరిగా ఉండడం వల్ల ఏం పాలు పోక ఈరోజు చేసినటువంటి చికెన్ కర్రీ.
బాగుంది.
ఇక్కడ చెప్పు.
బాగుంది. ఫార్మర్ వాడి తీసుకుంటాడు.
ఓకే, ఈరోజు నేను చేసినటువంటి చికెన్ కర్రీ వీడియో ఎలా ఉందో మీరు చూసి చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈరోజు నేను ఓన్గా సొంతంగా చేసినటువంటి చికెన్ కర్రీ. ఫస్ట్ నేను బజార్కి వెళ్ళి ఒక హాఫ్ కేజీ chicken తీసుకుని వచ్చాను. అండ్ ఎందుకంటే నాకు ఇద్దరు పిల్లలకే కదా సరిపోతుంది అనేసి ఒక హాఫ్ కేజీ పట్టుకొని వచ్చాను. వచ్చి వాటిని నీట్గా ఒక తీసుకుని 2 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకున్నా. అండ్ నెక్స్ట్ ఏం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు నాకు అనిపించింది, ఓ నెక్స్ట్ మనము ఉల్లిపాయలు అండ్ టమోటాలు, పచ్చిమిర్చి ఇవి కట్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఐడియా వచ్చింది. సో నాకు ఇది ఎవరు చెప్పింది కాదు అండ్ ఎవరు చేసింది కాదు. నాకు పెళ్ళి కాక ముందు చిన్నప్పుడు మా ఇంట్లో మా అమ్మ వండేటప్పుడు లేదా మా నాన్న వండేటప్పుడు నేను వాళ్ళని చూస్తూ పెరిగాను కదా. అది అప్పుడప్పుడు నేను ఇంట్లో అన్ని పనులు నేనే చేసేవాడిని. అండ్ ఇంట్లో మా చెల్లెల్ని చూసుకోవడము, తర్వాత పశువులను చూసుకోవడము, తర్వాత అలాగే ఇల్లు ఊడ్చుకోవడము, ఇల్లు క్లీన్గా పెట్టుకోవడము, ఇట్లా చాలా విషయాలన్నీ నేను చూసుకుంటూ ఉండేవాడిని. తర్వాత అమ్మ నాన్న వాళ్ళు పనికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కోసము అంటే ఇంట్లో ఉండే పాప కోసము కూడాను నేను సొంతంగా నేను కొన్ని పనులు చేసుకుంటూ కర్రీసు, పప్పు, రసము, సాంబారు, అలాగే చట్నీలు, అలాగే మటను, చికెను అన్నీ చేయడం అప్పుడు అలవాటైంది. సో పెళ్ళైన తర్వాత దాదాపు 17-20 ఇయర్స్ దాదాపు మానేశాను, పూర్తిగా టచ్ లేదు. బట్ ట్రై చేద్దాం ఫస్ట్ టైం అనేసి ట్రై చేశాను. ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి అయితే లేవు, ఉల్లిపాయలు టమాటాలు రెండు కలిపి కట్ చేసి పెట్టుకున్నా. ఇక బనాల మీద అదే పొయ్యి మీద వచ్చేసి ఒక బనాలు పెట్టేసుకుని దాంట్లో వచ్చేసి ఫస్ట్ నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్న తర్వాత దాంట్లో మనం వేసుకోవాల్సింది ముందు నేను జస్ట్ స్టవ్ వెలిగియాల్సింది, కానీ మర్చిపోయాను. ముందుగానే స్టవ్ పైన ఈ బనాలు పెట్టేసి నూనె వేసుకున్నాను. నూనెలో తిరువాత గింజలు అంటాం కదా, వేయించడానికి అవసరమయ్యే తిరువాత గింజలు ఉన్నాయా, అవి వేశాను. నెక్స్ట్ ఏం చేశానంటే తిరువాత గింజలు అయిపోయిన తర్వాత వాటి కొద్దిగా నూనెలోనే వేగేలా చేస్తూ అలాగే కాసేపు మంట పెట్టి అలాగే నూనెలో కాంచేసాను. అయితే దాంట్లో ఇంకా మనం ఇంగ్రీడియంట్స్ వేయాలి. ఏంటివి? ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఉల్లిపాయలు, తర్వాత టమాటాలు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా దాంట్లో వేయాలి. అట్ the same time నాకు పచ్చిమిర్చి అయితే ఇంట్లో అవైలబుల్గా లేవు కాబట్టి ఎండుమిర్చి ఉండి ఎండుమిర్చిని కట్ చేసి వేయడం జరిగింది. తర్వాత నేను ఏం చేశాను, ఎలా చేశాను అనేది చూస్తూ ఉండండి. మధ్య మధ్యలో నేను వాయిస్ ఇస్తాను, ఓకే. ఉల్లిపాయలను మనము వాటికి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించాలి. తర్వాత మనం ఎక్కువసేపు మరీ వేయిస్తే అవి నల్లగా మాడైపోతాయి. కాబట్టి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వాటిని వేగనిచ్చేసి తర్వాత మనము ఈ టమోటాలు, పచ్చిమిర్చి అవన్నీ వేసి కొద్దిసేపు కలుపుకోవాలి. తర్వాత అది కొద్దిగా బ్రౌన్ కలర్ లేకుండా వేగిన తర్వాత టమాటా అండ్ పచ్చిమిర్చి కొంచెం బాగా వేగుతాయి. తర్వాత తగినంత కారం, అంటే మనకు కారం అనేది మనం కొంత ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటారు లేదా 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటారు కదా, అలాగా కాస్త కారం వేసాను. దాని తర్వాత కాస్త ధనియాల పొడి వేశాను. తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా వేశాను. అట్ the same time కాస్త ఉప్పు అండ్ కాస్త పసుపు కూడా వేసి దాన్ని బాగా కలపెట్టడం జరిగింది. చూస్తుండండి. తర్వాత అల్లం పేస్టు మనం ఇంట్లో దంచుకునేదైనా కావచ్చు, లేదా మనం బజార్లో కొనుక్కున్నటువంటి ప్యాకెట్లదైనా కావచ్చు. మనం తర్వాత అల్లం పేస్ట్ వేసి అవి బాగా ఏగేలాగా, ఆ నూనెలో ఏగేలాగా, ఎందుకంటే ఆ అల్లం పేస్టు అండ్ ఈ మసాలా అంటే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడాను ఆ నూనెలో బాగా ఉడికితే కనుక ఆ స్మెల్ అనేది అప్పుడే తెలుస్తుంది మనకు. పచ్చడైనా కానీ అండ్ మసాలా అయినా కానీ ఆ స్మెల్కే కడుపు నిండిపోతుంది కదా, అంత బాగుంటుంది. తర్వాత దాంట్లోకి మనము తర్వాత ఈ కడిగి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటికి ఆల్రెడీ మనము పసుపు ఉప్పు కలిపి బాగా కారము అందుకు మిక్స్ చేసేసి కలిపి పెట్టుకుంటాము. ఆ కలిపి పెట్టుకునేటువంటి ఆ ఒక చికెన్ ముక్కలని దాంట్లో మనము ఫ్రై చేసుకుంటున్నటువంటి బనాలీలో వేసేసి బాగా కిందికి మిందికి కలిసేలాగా మిక్సింగ్ చేసుకోవాలి. కలిసేలాగా అలా మిక్స్ చేసేసి తర్వాత లైట్గా నాకెందుకు లైట్గా ఉప్పు పడాలనిపించింది, జస్ట్ కొంచెం ఉప్పు, జస్ట్ కారం టచ్ చేసేసి కలిదిప్పేసాను. తర్వాత ఇప్పుడు మనం లాస్ట్లో చేయాల్సింది ఏంటంటే ఆ యొక్క బాగా ఉడకాలి, ముక్క బాగా ఉడకాలంటే తగిన నీళ్లు కావాలా. అందుకని నేను ఒక 1.5 గ్లాసు వాటర్ పోసేసి ఫైనల్గా మూత పెట్టాను. అంతే, ఇంక ఫైనల్గా ఆ నీళ్ళతో ఆ ముక్క ఉడుకుతుంది. ముక్క ఉడికిన తర్వాత టేస్ట్ సూపర్గా ఉంటుంది, చూస్తుండండి. ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత మనం పక్కన ఉంచుకున్నటువంటి కొత్తిమీర అండ్ పుదీనా ఆకులు ఉంటాయి కదా, కరివేపాకు, పుదీనా అండ్ కొత్తిమీర మూడింటిని కలిపి నేను ఆల్రెడీ తరిగి పెట్టుకున్నాను. అవి వేసేసి బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఎందుకంటే ఇంతవరకు చేసింది ఒక ఎత్తు అయితే, ఈ ఆకుకూరలు అదే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసిన తర్వాత కలిపినప్పుడు ఆ కూర ఉడికేటప్పుడు ఆ స్మెల్ ఉంటుంది, వావ్ అని. అసలు మా పాప అయితే చాలా బాగా వస్తుంది నాన్న, మంచి వాసన వస్తుంది, చాలా బాగుంటుంది, ఒకసారి అయిపోయింది ఆ కూర అని చెప్పేసి తన యాంగ్జైటీతో అడుగుతా ఉంది. నేను ఇంకొక 15 నిమిషాలు ఉంటే అవుతుందమ్మా అని చెప్పాను. బాగా ఉడికిన తర్వాత ఒకసారి పట్టుకొని చూస్తే ఆ ముక్క అనేది ఉడికింది. సో బాగా సాఫ్ట్గా ఉడికింది. ఓకే, అయితే మనకు దాంట్లో కొంచెం గ్రేవీ అనేది ఉంటుంది. మనం అన్నంలోకి కావాలంటే కొంచెం గ్రేవీ అనేది మనకు అవసరమవుతుంది. లేదు మనకు గ్రేవీ వద్దు అని అనుకుంటే ఆ గ్రేవీ అంతా డ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది. మొత్తానికి మాకు రైస్ లేక కాబట్టి కాస్త గ్రేవీ ఉండేలాగా ప్లాన్ చేసుకున్నాం. చాలా బాగుంది, టేస్ట్ కూడా అదిరిపోయింది. ఇంతేనండి, దాన్ని చాలా సింపుల్గా చేసేసాను. అండ్ బ్యాచిలర్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది. అండ్ ఇంట్లో ఉండే వాళ్ళకు, నాలాగా ఒంటరిగా ఉండే వాళ్ళకు పనికొస్తుంది. ఓకే, ట్రై చేయండి. ఇలాంటి కంటెంట్ అప్పుడప్పుడు వస్తుంది, కానీ డైలీ పెట్టను. టేక్ it easy అండి. అండ్ చూస్తూ ఉండండి, ఇంకొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. ఓకే, లాస్ట్ వరకు చూడండి, ఇంకా అయిపోలేదు. చివరి వరకు చూసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా. Okay, thank you very much. ఇప్పుడు చూడండి, అది ఇప్పుడు రెడీ అయింది కూర. కూర అనేది ఓపెన్ చేసి చూస్తే, అప్పుడు చూస్తే మీ కళ్ళు మీరే నమ్మలేరు, అంత బాగా వచ్చింది. నేనే ఫస్ట్ టైం చేశాను, కానీ ఫస్ట్ టైం కాదు, చాలా ఏళ్ళ తర్వాత చేశాను. బట్ చాలా బాగా వచ్చింది. నేను అసలు నమ్మలేకపోయాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, చూడండి, అలాగే హ్యాపీగా తిని ఎంజాయ్ చేస్తూ జీవితాన్ని గడపండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా.